Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే హైదరాబాద్ వచ్చి 3 డేస్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా మోండా మార్కెట్ చూద్దాం కదా అని వెళ్తున్నాము. సో మేము ఎప్పుడు వచ్చినా ఒక లుక్ అయితే వేసేస్తాము, ఎందుకంటే స్టేషన్ పక్కనే కాబట్టి. ఇంకా మా మమ్మీకి చూపించాలి అని తీసుకెళ్తున్నాము. ఇంకా నైట్కి బస్ బుక్ చేసుకున్నామండి, అంటే ట్రైన్ టికెట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. ఇంకా మేము బస్ ఎక్కడానికి చాలా టైం అయితే ఉంది. ఇంకా ఈలోపు రూమ్లో కూర్చుంటే బోర్ కొడుతుంది. ఇంకా అందుకని దగ్గరలో మోండా మార్కెట్ ఉంటుందని మా మమ్మీని అయితే తీసుకొచ్చేసాము. ఇక్కడ అసలు మొత్తం ఎటు వెళ్ళినా కానీ వరుసగా అన్ని షాప్సే ఉంటాయి చూడండి. ఇంకా ఇంతకుముందు మా చిన్నప్పుడు చూసుకుంటే చాలా వరకు వెరైటీ మోడల్స్ అన్నీ మాకు దొరికేవి కాదనమాట. మేము అనుకునే వాళ్ళము చక్కగా హైదరాబాద్ అలా సిటీస్లో అయితే మంచి మంచి మోడల్స్ ఉంటాయి అని అనుకునే వాళ్ళము. తర్వాత ఎప్పుడన్నా మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లు సమ్మర్ హాలిడేస్లో వెళ్ళినప్పుడు, అంటే ఒక పెద్దమ్మ కొత్తగూడెంలో ఉంటారు, ఒక పెద్దమ్మ తెనాలి అనమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు మేము చక్కగా షాపింగ్ చేసుకునే వాళ్ళము. అక్కడ మంచి మంచి మోడల్స్ దొరికాయి అనమాట. ఇంకా హాలిడేస్ అయిపోయిన తర్వాత వచ్చాక స్కూల్కి వెళ్తే మా ఫ్రెండ్స్ అందరూ అడిగేవారు అనమాట. మా ఫ్రెండ్సే కాదు టీచర్స్ కూడా అడిగేవారు, అంటే నీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, ఇంకా నీ ఎరేజర్ ఎక్కడ కొన్నావు, పెన్ ఎక్కడ కొన్నావు, ఇలా అడుగుతూ ఉండేవారు అనమాట. సో కొంచెం డిఫరెంట్గా కనిపించేటప్పటికి అక్కడ లేని ఐటెం మేము యూజ్ చేస్తున్నాం కదా, సో మాకు చాలా హ్యాపీగా అయితే అనిపించేది. ఇంకా మీలో ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్ అండ్ హ్యాపీ మూమెంట్స్ ఉంటే తప్పకుండా మాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకా ఇక్కడ ఈ షాప్లో అయితే 250 నుంచి 550 రూపీస్ రేంజ్ వరకు ఫిక్స్డ్ రేటు శారీస్ అమ్ముతున్నారు. చాలామంది వచ్చి తీసుకుంటున్నారు శారీస్. ఇంకెక్కడికక్కడ మనకి ఫిక్స్డ్ రేట్లు పెట్టి అమ్ముతున్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి డ్రెస్సెస్ 450, 550, 650 ఇలాంటి రేంజ్లో అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ షాప్లో అయితే 350 రూపీస్ అంటే టాప్స్ అన్నీ కూడా. ఇంకా మా చిన్నప్పుడు మాకు వెరైటీ మోడల్స్ ఏం దొరికేవి కాదు అని చెప్పాను కదా, బట్ ఇప్పుడైతే మాకు ఆల్మోస్ట్ అన్ని రకాలు దొరికేస్తున్నాయి. రాజమండ్రి మెయిన్ రోడ్ వీడియో పెట్టాను కదండి ఇంతకుముందు, సేమ్ అలాగే అనిపించింది అనమాట నాకు ఇక్కడ చూసినంత వరకు. కాకపోతే కొన్ని షాప్స్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇక్కడ ఈ టాప్స్ అయితే 150 రూపీస్ అంట. నెక్స్ట్ ఈ షాప్లో అయితే బ్లాక్ డ్రెస్ చూడండి, బాగుంది కదా. ఇంకెక్కడికక్కడ డ్రెస్సెస్ రేట్స్ అయితే ఇలా పెట్టేశారు. ఇవైతే 900 అంట. ఇంకా ఈ షాప్లో అయితే ఓన్లీ శారీ లేసెస్ అమ్ముతున్నారు. చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంక ఇక్కడ చూసుకుంటే వరుసగా బట్టల షాప్లే ఉన్నాయి. ఇక మేమైతే స్వీట్ కార్న్ తింటూ చూస్తున్నాము. ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత మనకి ఇంట్లోకి సంబంధించినవన్నీ రకాల షాప్స్ అయితే ఉన్నాయి. అంటే ఇంకా మనకి ఇది దొరకదు అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ ఇదంతా ఫ్లవర్స్ మార్కెట్ అనమాట.
ఇంకా ఫ్లవర్స్ మార్కెట్ పక్క నుంచి లోపలికి వెళ్తే ఇదంతా ఫ్రూట్స్ మార్కెట్ అనమాట. ఆవిడ అంటున్నారు మమ్మల్ని ఎందులో చూపిస్తావు కానీ కొంచెం మంచిగా చూపించమ్మా అని కామెడీ చేస్తున్నారు. ఇంకా వరుసగా ఇవన్నీ ఫ్రూట్ షాప్సే అనమాట. ఇంకా మేము ఆ మార్కెట్ అంతా చూసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. అలా చూసుకుంటూ సికింద్రాబాద్ స్టేషన్ వరకు వచ్చేసాము. ఇంకా మా షాపింగ్ అంతా క్లోజ్ చేసుకొని రూమ్కి అయితే వచ్చేసాము. ఇక వచ్చేదారిలో చిట్టి చిట్టి సమోసాలు అయితే చూసాము. అవి సైజ్ చూస్తేనే నిజంగా కొనాలనిపించే అంత ముద్దుగా ఉన్నాయి. మీకు ఇలా కనిపిస్తున్నా కానీ చాలా చిన్న సైజ్ అన్నమాట ఇవి. మేము ఫస్ట్ డే చార్మినార్కి వెళ్ళిన రోజు పరేడ్ గ్రౌండ్స్లో షవర్మా తీసుకున్నామన్నాను కదా. సో ఆ రోజు టేస్ట్ చూస్తే నిజంగా చాలా బాగుంది. ఇంకా నైట్కి ఫుడ్ ఏం తినాలన్నా సరే అసలు ఫుడ్ అసలు బాగోలేదని చెప్పాను కదా, ఇంకా అందుకని ఇదే బెస్ట్ అనిపించింది మాకు. సో ఇంకా అందుకని మా బావగారు వెళ్ళి షవర్మా నలుగురికి తీసుకొచ్చేసారు. నెక్స్ట్ స్వీట్ పాన్ కూడా తీసుకొచ్చారు. సో నాకైతే చాలా ఇష్టం స్వీట్ పాన్. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. రూమ్ చెక్అవుట్ చేసి బయటకైతే వచ్చేసాము. అంటే ఇంకా 1 అవర్ టైం ఉంది మాకు బస్ టైంకి. కొంచెం ముందుగా వెళ్ళడమే బెస్ట్ అని బయలుదేరిపోయాము. ఇక బస్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ. జస్ట్ అప్పుడే పవర్ ఆఫ్ అయింది. ఫైనల్గా బస్ వచ్చింది, ఎక్కేసాము. ఇంకా 3 డేస్ స్టే చేసిన హైదరాబాద్కి బాయ్ బాయ్ చెప్పేస్తూ నెక్స్ట్ మా బస్ జర్నీలో సర్ప్రైజ్ సెలబ్రేషన్ ఒకటి జరిగింది. సో అదేంటో తెలుసుకోవాలంటే తప్పకుండా నెక్స్ట్ వీడియో వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. చూసారు కదా, ఎంజాయ్ చేశారా? అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్. ఇంకా ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.